హాయ్ అండి. ఈ స్వీట్ పొటాటో మొక్క వేసి ఎయిట్ మంత్స్ అవుతుంది. హార్వెస్ట్ చేసి చూద్దాము. ఉన్నాయో లేదో మరి ఎక్స్పెక్ట్ అయితే చేయట్లేదు. కాకపోతే చిన్నదైనా సరే ఉండొచ్చేమో అని అనుకుంటున్నాను. ఓపెన్ చేసి చూద్దాము. ఇది కూడా స్వీట్ పొటాటో మొక్క అండి. ఇదైతే మేము వేయకుండానే వచ్చేసింది. లోపల పైనాపిల్ కూడా ఉంది. ఇది తర్వాత ఒక ఫోర్ మంత్స్ తర్వాత ఇవి కూడా ఓపెన్ చేసి చూద్దాము. ఇక్కడ ఓపెన్ చేద్దామా? ఇక్కడ ఏదో ఉన్నట్టుంది. ఒక్కటి వచ్చింది. ఇంకొకటి ఉంది. స్వీట్ పొటాటోస్ కూడా బాగానే వస్తున్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తియ్యగా ఉంటున్నాయి. అలాగే హెల్త్కి కూడా మంచిది. నేను స్వీట్ పొటాటో ఇది ఒకటి పెండ్లం దుంప ఉంటుంది కదా, సబుదానా, అవి కూడా ఇష్టంగా తింటూ ఉంటాము. పిల్లలు కూడా ఎక్కువగా తింటూ ఉంటారు. పర్వాలేదండి, ఈ చిన్న కుండీకి ఇలా వచ్చిందంటే గ్రేటే. ఇదిగోండి ఇవి వచ్చాయి. మేబీ ఇది పావు కేజీకి తక్కువ ఉండొచ్చేమో. ఒక మొక్కకి ఇలా వచ్చాయి. మన గార్డెన్లోని స్వీట్ పొటాటోస్ అయితే మంచిగా వస్తున్నాయి. మీరు కూడా ఇంటి దగ్గర వేసి చూడండి. ఏమీ లేదండి, ఈ కొమ్మ ఇలా కనిపిస్తుంది కదా, దీన్ని కట్ చేసి వేరే కుండీలో కానీ మట్టిలో కానీ పెట్టేస్తే చాలు, అవంతట అవే వచ్చేస్తాయి. ఎనిమిది నెలలు పడతాయి మొత్తం కూడా ఇలా రావడానికి. ఒకవేళ మనకి కొమ్మ కూడా అవైలబుల్గా లేదు అంటే మనము షాప్లోని ఇలా చిలకడ దుంప కొంటాం కదండి, దీనిని వాటర్లో పెట్టొచ్చు, లేదు అంటే మనము కట్ చేసి మట్టిలో కూడా పెడితే మొక్క ఈజీగా వచ్చేస్తుంది.
అలాగే ఇక్కడ ఒక చామదుంప మొక్క కూడా ఉందండి. ఆకులన్నీ కూడా ఎల్లో షేడ్ వచ్చేసాయి. చూద్దాం ఎలా వచ్చాయో, దుంపలు ఉన్నాయేమో అని. ఉన్నాయండి, కొన్ని అయితే ఉన్నాయి. ఇవి శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే మట్టి బాగా పట్టు ఉంటుంది కదా. చూడండి చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో కదా. మేము చాలా వరకు కూరగాయలు కొనుక్కోవడమే మానేసామండి, ఎందుకంటే మన గార్డెన్లోనే కూరగాయలు ఆకుకూరలు ఉంటున్నాయి కదా.
ఈ దుంప కూడా ఇంకా మొక్క వస్తుంది, చిన్న మొక్క. ఇది మళ్ళీ పెట్టేద్దాము ఎక్కడైతే తీసామో ఆ ప్లేస్లోనే. చూడండి ఈ ఇవి వచ్చాయి కదా ఈ దుంపలు, వీటితో నేను పులుసు చేస్తాను.
చామదుంపల పులుసులోనే బెండకాయలు కూడా వేసుకుంటే బాగుంటుందండి పులుసు. రెండు బెండకాయలు ఉన్నాయి, కట్ చేస్తున్నాము. అలాగే కొంచెము కరివేపాకు కూడా తీస్తున్నాము. కరివేపాకు కూడా గుబురుగానే వచ్చిందండి. స్టార్టింగ్లో ఎదగలేదు, కానీ టూ ఇయర్స్ తర్వాత మంచిగా వచ్చింది. పచ్చిమిరపకాయల సీజన్ అయిపోవచ్చిందండి, కొన్ని ఉన్నాయి తీసాము. అలాగే పులుసులోకి ఉల్లికాడలు వేస్తే బాగుంటుంది అని చెప్పి ఉల్లికాడలు కూడా తీస్తున్నాము.
ముందుగా చామదుంపల్ని ఉడికించాలండి. నేను కుక్కర్లో పెట్టాను, ఒక విజిలే వేయించాను. పెద్దగా ఉంటే చామదుంపలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. విజిల్స్ మాత్రం ఎక్కువగా వేయించకూడదు. ఇప్పుడు పులుసుకి నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. కొన్ని పోపులు, చితగ్గొట్టిన వెల్లుల్లి వేస్తున్నాను, కొంచెం ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలండి. మరీ ఉల్లిపాయలు ఎక్కువ వేయొద్దు, నేను కొంచెమే వేస్తున్నాను. పులుసు కదండి, ఉల్లిపాయలు కూడా మరీ ఎక్కువగా మగ్గిపోవాల్సిన పని లేదు. కొంచెం వేగడానికి కొంచెం సాల్ట్ వేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న బెండకాయలు వేయాలి. బెండకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత టమాటా అండి. నేను టమాటా కొంచెం పెద్ద సైజు వేసాను. టమాటా బాగా మగ్గేంత వరకు కూడా మూత పెట్టుకోవాలి. ముందుగా ఉడికించిన చామదుంపలు వేసి ఒకసారి కలిపి తగినంత కారము, కొంచెం గరం మసాలా వేసి ఒక్కసారి కలిపి ఇప్పుడు చింతపండు పులుపు వేస్తున్నాను. కొంచెం అయితే సరిపోతుందండి, ఎందుకంటే నేను ఆల్రెడీ టమాటా కొంచెం పెద్ద సైజు వేసాను కనుక. ఇంకొన్ని నీళ్ళు వేసి మూత పెట్టి పులుసును మరిగించాలి. తర్వాత కొంచెం బెల్లము, కట్ చేసిన ఉల్లికాడలు వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టాలండి. ఫైవ్ మినిట్స్కి ఉల్లికాడలు బాగా మగ్గుతాయి. ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు ఒక బౌల్లోకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.